పునరావాస కేంద్రాల దగ్గర మా ప్రతినిధి రవి కూడా ఉన్నారు. రవి, ఎంతమంది ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు? వాళ్ళు ఎన్ని రోజుల పాటు అక్కడ ఉండాలి? బ్లోఅవుట్ కంట్రోల్ అయ్యే వరకు వాళ్ళందరూ అక్కడ ఉండాల్సిందేనా?
అంటే పూర్తిగా అయితే మాత్రం ఇరుసుమండ, అదేవిధంగా లక్కవరం ఈ రెండు గ్రామాలను కూడా అధికారులందరూ కూడా తమ అధీనంలోకి తీసుకున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా కూడా నిన్న మధ్యాహ్నం నుంచి పూర్తిగా కూడా మొత్తం ఈ రెండు గ్రామాలు కూడా పూర్తిగా అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఊహించిన విధంగా ఎదురైనటువంటి ప్రమాదానికి నిన్న మధ్యాహ్నం నుంచి స్థానికులందరూ కూడా భయాందోళనకు గురవటం, ఆ తర్వాత సహాయక చర్యల్లో భాగంగా ఈ రెండు గ్రామాల ప్రజలను కూడా పూర్తిగా వారిని ఆ గ్రామాలను ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇళ్లలో వంట వండుకునేందుకు కూడా అవకాశం లేదు, ఇంట్లో దీపం వెలిగించుకునేందుకు కూడా అవకాశం లేదు. ఎందుకంటే ప్రమాదం ఎంత తీవ్రంగా ఉంటుంది, ఎంత పెద్ద ఎత్తున జరుగుతున్నది కూడా ఊహించిన నేపథ్యంలో అధికారుల ముందస్తు హెచ్చరికలతో కావచ్చు, అదేవిధంగా సహాయక చర్యలతో భాగంగా కావచ్చు, మనం ప్రస్తుతం చూస్తున్నాం పునరావాస కేంద్రంలో తలదాచుకున్న పరిస్థితి. అంటే ఇంట్లో ఉన్నటువంటి ఖరీదైన విలువైన వస్తువులన్నీ కూడా వదిలేసుకొని కేవలం కట్టుబట్టలతోటి వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి పునరావాస కేంద్రాల్లో ఇక్కడ ఆశ్రయం పొందిన దృశ్యాలు మనం చూడొచ్చు. మొత్తం 3 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. దాదాపుగా లక్కవరానికి సంబంధించి అంటే చాలామంది అయితే కొందరు తమ బంధువుల ఇళ్లలోకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది దాదాపుగా 300 నుంచి 500 మంది వరకు కూడా పునరావాస కేంద్రాల్లోనే ఇక్కడే ఉండి అధికారులు చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఇక్కడే ఉండి వాళ్ళందరూ కూడా నిన్నటి నుంచి కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇతరు ఎలా సంభవించింది, ఎప్పుడు ఇక్కడికి వచ్చారనే విషయాలు కూడా మనం మాట్లాడదాం. చెప్పండి అమ్మా, మీరు ఏ గ్రామం నుంచి ఇక్కడికి వచ్చారు?
ఇరుసుమండ గ్రామం దగ్గర నుంచి వచ్చామండి మేము. దగ్గరలోనే మా హౌస్ ఉందండి. 12 ఆ టైం కల్లా సౌండ్స్‌లు బాగా ఎక్కువ వచ్చాయండి. ఇలా వస్తున్నాయని చెప్పేసి అందరూ వెళ్ళిపోండి అని చెప్పేస్తే మేము వచ్చేసామండి బయలుదేరిపోయి బయటికి. కరెక్ట్‌గా మేము వచ్చిన 1 అవర్‌లోనే ఇలా పేలటం జరిగిందండి. మంటలు రావడం జరిగిందండి. ఇంకా పరుగులు పెట్టేసి వచ్చేసామండి. ఎక్కడియక్కడ వదిలేసి కట్టుకున్న బట్టలతోటి మేము అక్కడి నుంచి రావడం అయితే జరిగిందండి. వచ్చిన దగ్గర నుంచి కూడా అందులో ఏం మార్పు లేదండి. మంటలైతే అలాగే వస్తూ ఉన్నాయండి. ఊర్లోకైతే వెళ్ళనివ్వట్లేదండి. ప్రస్తుతం ఇక్కడైతే మేము
అంటే ఇప్పుడు ఏమన్నా హెచ్చరిక జారీ చేశారా మీకు? ఇన్సిడెంట్ జరిగినప్పుడు గ్యాస్ పెద్ద శబ్దంతో బయటకు వచ్చింది అంటున్నారు కదా, మంటలు వచ్చేటప్పుడు వరకు కూడా మీరు అక్కడే ఉన్నారా? మీకు ఎవరైనా ఖాళీ చేసి వెళ్ళమన్నారా?
మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి. సౌండ్లు రావడంతోటి భయమేసి మేమే బయటకొచ్చేసామండి. మంటలు వస్తున్నప్పుడు కూడా చాలామంది అక్కడే ఉన్నారండి. ఆళ్ళు ONGC వాళ్ళైతే ఎలాంటి హెచ్చరిక మాకు చేయలేదండి.
ఓకే, ఇది ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, గ్రామాలకు సంబంధించినటువంటి స్థానికులందరూ కూడా ఇక్కడికే చేరుకున్నటువంటి పరిస్థితి. చాలామంది కూడా ఊహించిన విధంగా వచ్చినటువంటి ఈ ప్రమాదానికి పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా ఇక్కడే ఆశ్రయం పొందుతున్నాము అని చెప్తున్నారు. అయితే వీరందరినీ ఎప్పటి వరకు ఇక్కడ ఉంచుతారనేది మాత్రం ఇంకా అధికారులు స్పష్టత రావాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఒకవైపున అక్కడ మంటలు ఎగిసిపడుతున్న నేపథ్యంలో, పరిస్థితి తీవ్రంగా ఉన్న నేపథ్యంలో వీరందరూ కూడా ఎప్పటివరకు ఇక్కడ ఉండాలి, గ్రామాలకు అంటే తమ గ్రామానికి కానీ ఇంటికి కానీ ఎప్పుడు వెళ్తారనేది మాత్రం అధికారులు ఇప్పటివరకు అయితే ఏమాత్రం కూడా సమాచారం ఇవ్వని పరిస్థితి.
రైట్ రవి.